తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కలుషిత నీటితో ప్రాణాలు పోతున్నా పట్టించుకోలేదని ఓబీసీ ఫోరం కన్వీనర్ బడి సుధాకర్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఆయన కిడ్నీ బాధితులతో కలిసి ఆందోళనకు దిగారు. కాలువ వ్యర్థాలను ఎంపీడీఓ కార్యాలయం ఎదుట పోసి నిరసన తెలిపేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు మార్గమధ్యలోనే నిరసనకారుల్ని అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. అక్కడి నుంచి వెంకటంపేటకు కిడ్నీ బాధితులతో కలిసి సుధాకర్ యాదవ్ పోలీస్ స్టేషన్ ఎదుటే ప్లకార్డులతో నిరసన చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వెంటనే అధికారులు స్పందించి పారిశుద్ధ్యం సమస్యను పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు మేము ఈ చంద్రగిరి ఎంపీడీఓ ఆఫీస్ కాడికి రావడం జరిగింది. ఎందుకంటే మీకంతా తెలిసిన విషయమే, నాలుగు రోజుల క్రితం మన రాయలపురం వెంకటంపేటలో ఉన్నటువంటి కాలువ సమస్య, ఆ కాలువ బారిన పడి అనేక మంది ఇప్పటికీ ఐదు మంది డయాలసిస్ చేసుకుంటూ ఆ మరణాలు పాలయ్యారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా ముగ్గురు కూడా డయాలసిస్ చేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న ఒక నెల ముందుగా కూడా ఒక మహిళ చనిపోవడం జరిగింది. ఆ మహిళకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక పాప బాలబడి చదువుతుంది, ఇంకో పాప ఐదో క్లాసు ఏడో క్లాసు చదువుతున్నారంటే వాళ్ళ భర్త ఆటో డ్రైవరు, చాలా దీనస్థితిలో ఉన్నారు. ఆ గ్రామం అంతా కూడా మొత్తం రెండు వందల యాభై కుటుంబాలు, ఏడు వందల మంది పాపులేషన్ ఉంది. వాళ్ళందరూ కూడా ఎస్సీ కులస్తులు. అంటే మీకు ఎస్సీలంటే ఈ ప్రభుత్వానికి చిన్న చూప. అదేవిధంగా అధికారులు కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మైనార్టీలు అంటే బడుగు బలహీన వర్గాలంటే మీకు చిన్న చూపుగా ఉందా? ఎందుకంటే ఆ రోజు వచ్చి ఎంపీడీఓ గారికి మూడు రోజుల క్రితం అర్జీ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎంపీడీఓ గారు కూడా చెప్పడం జరిగింది, ఏమంటే మేము వచ్చి దాన్ని క్లీన్ చేసి దాన్ని శాశ్వత పరిష్కారం ఒక వారంలో చూపిస్తామని చెప్పారు. అదేవిధంగా అది మా ఒక పని, మేము ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేసి దానికి శానిటైజ్ చేసి దాన్ని బ్లీచింగ్ కూడా వేయించి చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఎటువంటి స్పందన లేకుండా, ఎటువంటి యాక్షన్ లేకుండా ఇప్పుడు వరకు కూడా మూడు రోజులు అవుతుంది. యాక్చువల్గా నిన్నే ఈ యొక్క కార్యక్రమం ఈ చెత్త ట్రాక్టర్లో వేసుకొని మొత్తం మా సొంత నిధులతో ఆ జేసీబీలను పెట్టి మొత్తం కూడా క్లీన్ చేసి ఆ యొక్క చెత్తని ఎంపీడీఓ ఆఫీస్ ముందరనే పోయాలనే దీంతో ఇక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ పోలీసులు వీళ్ళందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క వాసనను భరిస్తూ ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క వాసన, ఈ యొక్క చెత్త వాళ్ళకు కూడా ఎంపీడీఓ ఆఫీసు ముందర పోస్తే వాళ్ళకు కూడా ఈ యొక్క బాధ తెలుస్తుంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. అందుకని ఉద్దేశంతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు పోలీసు వాళ్ళకి కూడా పోలీసు మన పోలీసు వారికి కూడా, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ అడ్డుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఇది ఖచ్చితంగా అతి త్వరలో ఈ యొక్క పరిష్కారం కానీ చేయకపోతే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని. అదేవిధంగా ఇక్కడికి ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. ఆయన ఇప్పుడు ఆడికి తీసుకెళ్తున్నాము. తీసుకెళ్లి చూపించి దీని మీద పరిష్కారం చేయకపోతే పదే పదే చెప్తున్నాం, ఖచ్చితంగా ఈసారి మాత్రం దాని మీద పరిష్కారం లేకపోతే భారీ ఎత్తున పెద్ద ఎత్తున మొత్తం రహదారులన్నీ కూడా దిగ్బంధిస్తానని కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అదేవిధంగా ఈ యొక్క మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా భావిస్తూ ఇప్పుడు చనిపోయిన వాళ్ళకందరికీ కూడా పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ముగ్గురు డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళకి ఐదు లక్షలు చొప్పున వాళ్ళకు కూడా ప్రభుత్వం చెల్లించి దీని మీద వైద్య మిగిలిన వాళ్ళకు కూడా వైద్య సదుపాయాలని కూడా చేసి వాళ్ళకి ఆదుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏం వెయిట్ చేయాలా? ఎందుకు వెయిట్ చేయాలండి? ఎందుకు వెయిట్ చేయాలి? ఎందుకు వెయిట్ చేయాలా? ఎందుకు వెయిట్ చేయాలి అంటే మీరు జీతాలు తీసుకొని మీరు తీసుకుంటా ఉంటే మేము ఇచ్చేయాలా? ఏంటి వెయిట్ చేసేది? ఆ వాసన చూస్తే తెలుస్తుందే మీకు? ఆ వాసన చూస్తే తెలుస్తుందే మీకు? ఆ ఇస్తామంటే ఏం వెయిట్ చేయాలంటే ఏం వెయిట్ చేసేది? అంటే మీ ఇంటికాడ ఇదే మరి గప్పుంటే ఉంటావా? ఉంటావా నువ్వు? వెయిట్ చేయాలన్నావే ముగ్గురు మాట్లాడినా ఏంది వెయిట్ చేయాలి? ఎందుకు వెయిట్ చేయాలి? ఎందుకు వెయిట్ చేయాలి సార్? ఏంటి ఏంది వెయిట్ చేయాలి? ఎట్లా చేయాలా? ఎట్లా సార్ నేను చెప్పేది చూడండి సార్. అతను ఎట్లా మధ్యలో అతను ఎందుకు మాట్లాడాడు సార్? అతని మధ్యలో ఎందుకు రావాలి సార్? అతను ఎందుకు మధ్యలో రావాలా? కాదు, ఇది పెట్టుకుంటే ఇది పెట్టుకుంటే కాదు కదా సార్. కలెక్టర్ కాడ ఇస్తున్నానా, ఇది ఇస్తానా, పట్టించుకుంటారా కాదు సార్? ఇది చేసుకొని ఇది పెట్టుకుంటావా? ఏం బాగుండదు? మేము ఇది ఇచ్చాము, దాని మీద ఏమన్నా ఇది ఉందా? స్పందన ఉందా? దాని మీద స్పందన ఉందా? దాని మీద స్పందన ఉంది సార్. ఆడ ఏమీ లేదు. కలెక్టర్ దగ్గరకు పోయినారు. సరే సార్, అడగండి. కలెక్టర్ దగ్గరకు పోయినారు ఏమి అడగండి. ఏనా పోలేదా? కలెక్టర్ దగ్గరకు పోలేదా? కలెక్టర్ దగ్గరకు పోయినా ఏం పట్టించుకోలేదు, స్పందన లేదు. అంత ఇది లేకపోతే ఏ ఎన్ని లిఫ్ట్ చేయండి సరిపోతుంది. అది ఆ స్పందన తెలుస్తుంది, అందరికి బాధలు తెలియాలి కదా. అరే మొత్తం ఎస్సీ ఎస్సీ సోదరులంతా రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. రెండు వందల యాభై కుటుంబాలు ఉంటే ఒక్కరు కూడా పట్టించుకోకుండా ఇది చేసుకుంటే ఎట్లా? ఏమన్నా మంచి పద్ధతేనా? అదంతా లేడీస్ అంతా కూడా రమ్మని చెప్పండి. ఎన్ని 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 కూర్చుంటారు, ఎన్ని కూర్చుంటారు, అదంతా రమ్మని చెప్పు. కాదు సార్, ఇది మంచి పద్ధతి.
ఇప్పటికే మళ్ళా నేను నిన్న చేయాల్సింది గ్రీవెన్స్ ఇబ్బంది పడకూడదు, ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి నిన్న రాలేదు. గ్రీవెన్స్ ఇబ్బంది పడకూడదని నిన్నే లేదంటే ఫార్టీ ఎయిట్ మాత్రం ఇది లేకపోతే అసలు స్పందన లేదు. మేము ఫార్టీ ఎయిట్ అవర్స్ పంపిస్తే దాని మీద ఒక రవ్వ బ్లీచింగ్ అన్నా కొట్టే పరిస్థితి లేదా? అదే మీరు మీరు అర్జీలు ఇచ్చుకోండి, మా పాటికి మేము నిమ్మకు నీరు వచ్చినట్టు ఉంటామని చెప్పి అధికారులు ఇంత ఇంత దారుణమా? ఎన్ని రోజులు ఉంటారు సార్? మీరు జీతాలు జీతాలు తీసుకునే దానికన్నా పని చేయాలి కదా వీళ్ళు. అసలు అర్జీ ఇచ్చేసిపోయినాక ఒక్కరైనా కూడా ఆ వెంకటంపేటకు పోయి ఆ మోహన్ చూసారా? ఆ కాలువ మోహన్ చూసారా ఎవరైనా కూడా? ఎండి వచ్చింది శానిటరీ కొట్టిస్తారని ఎలా ఎంతో నాలుగు రోజులు అవుతుంది, ఎరగలేదు. అదే పనిగా ఆ రోజు చెప్తే కూడా దాని మీద ఇది లేదు. వద్దు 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 వెంటనే వెంటనే మా కాలువని క్లీన్ చేయాలి. వద్దు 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 వద్దు. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.